అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. వినాయక చవితి సందర్భంగా శనివారం అంటే ఈరోజు ఈనాడు కార్యాలయానికి సెలవంట. ఆదివారం వచ్చే సంచిక వెలువడదు, అంటే రేపు పేపర్ ఉండదన్నమాట. ప్రతి కుటుంబానికి నిత్యావసరాలు, ఇల్లు, వ్యాపారులు దెబ్బతిన్న వారికి ఆర్థిక సాయంపై కసరత్తు. వరద నష్టంపై శనివారం కేంద్రానికి ప్రాథమిక నివేదిక, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పేద ధనిక తేడా లేకుండా ప్రతి కుటుంబానికి మూడు రోజుల్లోగా నిత్యావసర వస్తువులను అందజేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఇరవై ఐదు కిలోల బియ్యం, కిలో చొప్పున కందిపప్పు, చక్కెర, లీటరు పామాయిల్, రెండు కిలోల చొప్పున బంగాళాదుంపలు, ఉల్లిపాయలు ఒక ప్యాకేజీగా అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. వీటితో పాటు ఆరు ఇన్స్టెంట్ నూడిల్స్ ప్యాకెట్లు, ఆరు యాపిల్స్, ఆరు ఆరు బిస్కెట్ ప్యాకెట్లు, litre water litre water bottles ఆరు, నాలుగు అర లీటర్ పాల ప్యాకెట్లు కలిపి మరో కిట్గా అందజేస్తామన్నారు. ఆ కిట్లు రెండు ప్రజలకు అందే వరకు వండిన ఆహార పదార్థాలను బాధితులకు అందజేస్తామని చెప్పారు. ఇదండి పరిస్థితి. అయితే కందిపప్పు, వాటర్ బాటిల్స్, పాలు, నూడిల్స్ ప్యాకెట్లు ఇలాగా ప్రతి ఒక్కటి కూడా అందజేస్తారు రెండు రోజుల్లోగా. దానితో పాటుగా అప్పటి వరకు కూడా వండిన ఆహార పదార్థాలు అయితే అందజేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఏ విధంగా అయితే అందజేస్తున్నారో అలాగా. విజయవాడలో మళ్లీ వరద, ఒక్కసారిగా పలు కాలనీల్లో రెండు అడుగులకు పెరిగిన నీరు, ప్రజలు అధికారుల్లో ఆందోళన. విజయవాడ భవానీపురం హ్యాచ్బీ కాలనీలో పెరిగిన వరద, అది పరిస్థితి. రంగంలోకి సైన్యం, మరోవైపు ఏజెన్సీలు, యుద్ధ ప్రాతిపదికన గండ్లు పూడ్చివేత పనులు, గాబియన్ బాస్కెట్ విధానంలో పనులు, ఇనుప జాలీల్లో రాళ్లను నింపి అడ్డుకట్ట నేడు పూర్తి చేయాలనే లక్ష్యం. వందకు పైగా లారీలు, కాంట్రాక్టు ఏజెన్సీలు, నిర్విరామంగా పనిచేసే సిబ్బంది ఒకవైపు, సైన్యం మరోవైపు. బుడమేరుకు పడ్డ గండ్లను పూడ్చే పనులను యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నాయి.
ఈ పనులను శనివారం ఉదయానికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉన్నతంగా ఉధృతంగా వరద ఉన్నప్పుడే రెండు గంటలను పూడ్చారు. గత శనివారం కురిసిన భారీ వర్షాలకు ఒక్కసారిగా అరవై వేల క్యూసెక్కుల వరద రావడంతో బుడమేరు డై బుడమేరు డైవర్షన్ ఛానల్కు గండ్లు పడ్డాయి. ఇది పరిస్థితి. అక్కడ డైవర్షన్ ఛానల్ అనేది ఒకటి పెట్టారు, డైవర్షన్ పెట్టారు. ఆ డైవర్షన్ అనేది గండిపడి ఆ విధంగా రావటం జరిగింది వరద నీరు. వినాయక చవితి శుభాకాంక్షలతో అతిపెద్ద జ్యువెలరీ ఓకే యాడ్ ఇచ్చారు. రెండు ఎకరాలని ఇరవై ఎనిమిది ఎకరాల్లో పాగా, రెండు ఎకరాలని ఇరవై ఎనిమిది ఎకరాల్లో పాగా. శ్రీశైలంలో కోట్ల రూపాయలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అంటూ హడావుడి. చిన్నగా వచ్చి ఏకు మేకై కూర్చున్న ఫీబీ టెక్నోక్రాఫ్ట్స్, అజయ్ కల్లం తదితరులతో ట్రస్ట్ ఏర్పాటు, ఆ అధికారులపై ఉన్నత స్థాయి ఒత్తిళ్లు, మల్లన్న ఆలయ అధికారులతో ఒప్పందంగా చేసుకొని వైనం ఒప్పందము చేసుకొని వైనం అంట. తెరపైకి ట్రస్ట్ అంతా వాళ్ళ ఇష్టమే. శ్రీశైలంలో కబ్జా అండి ఇది. శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానానికి సమాంతరంగా ప్రైవేటు ట్రస్ట్ ద్వారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ నిర్మాణ ప్రాతిపదికపై హైకోర్టు అదృశ్యం వ్యక్ ఆశ్చర్యం వ్యక్తం చేసి ప్రభుత్వం దృష్టి పెట్టాలని సూచించడం చర్చనీయాంశంగా మారింది. ఆలయ నిర్మాణం ఆలయ నిర్మాణం వెనక ఎవరున్నారనే విషయంలో అనేక వివరాలు బయటకు వస్తున్నాయి. శ్రీశైలం మల్లన్న ఆలయం వెనుక వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నిర్మిస్తామని నిర్మిస్తామని చెప్పారంటండి. నిర్మిస్తామని చెప్పి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి అక్కడ భూములు ఇవన్నీ కబ్జాలు చేసినట్టు ఇది ఒక వార్త బయటకు వస్తుంది. రెండు ఎకరాలు అని చెప్పి ఇరవై ఎనిమిది ఎకరాల్లో పాగా వేశారంట. కదలండి, చేయూతనివ్వండి. వరద బాధితులకు సహాయార్థం రామోజీ గ్రూప్ పిలుపు. దాతలు విధానంతో దాతలు విరాళంతో పాటు మీ వివరాలు పంపండి. రొయ్య రైతుకు ఇక నాణ్యమైన సీడ్. గత సీజన్లో నష్టపోయిన వారికి ఉచితంగా పంపిణీ. మంత్రి లోకేష్ చొరవతో ఆక్వాకు మేలు. మంత్రి లోకేష్ చొరవతో ఆక్వాకు మేలు అంటండి. సూపర్. ఈ యాడ్ ఈరోజు పెద్దగా వార్తలేం లేవు నాకు తెలిసి. గణేశుడితో పాటు కొత్త టెక్.
మరింత న్యాయంగా శ్రీ నాణ్యంగా శ్రీవారి లడ్డూలు కమిటీ సిఫార్సుల ఆధారంగా తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం నాణ్యత పెంపుపై తిరుమల తిరుపతి దేవస్థానం దృష్టి సారించింది. ఓకే, నాణ్యతగా చేయాలని చూస్తున్నారంట. ఆర్టీసీకి అపార నష్టం, ఇంకా ముంపులోనే. విద్యాధరపురం డిపో గ్యారేజ్ ఆసుపత్రి మునగ ఆసుపత్రి మునగతో ఔషధాలన్నీ నీటిపాలు. బుడమేరుకు వరద ఏపీఎస్ఆర్టీసీని ముంచేసింది. విజయవాడ విద్యాధరపురంలోని ఆర్టీసీ డిపో గ్యారేజీ తోనటి వర్క్షాప్కు టైర్ టైర్ రీ రిటైనింగ్ పార్ట్తో పాటు ఉద్యోగులకు వైద్య సేవలు అందించే రాష్ట్ర స్థాయి ఆసుపత్రికి తీవ్ర నష్టం వాటిల్లింది. ఇప్పటికీ నీటిలో మునిగి ఉన్నాయండి బస్సులు. చూడండి, బస్సులన్నీ బాగు చేయాల్సిందే అంట. సర్వీసులు నడపలేక తగ్గిన రాబడి. టైర్ రివైండింగ్ అంటండి, టైర్ రివైండింగ్. వరద ప్రభావిత లంక గ్రామాల అభివృద్ధికి కృషి. బుడమేరు వరద మానవ తప్పిదమని నేనెక్కడా అనలేదు. జలవనరుల శాఖ డిఈఈ బాబునాయక్. బుడమేరు వరద మానవ తప్పిదమని తాను ఎక్కడా అనలేదని జలవనరుల స్పెషల్ సబ్ డివిజన్ బాబునాయక్ స్పష్టం చేశారు. తన సమాధానాన్ని వక్రీకరించి ప్రభుత్వ వ్యతిరేక కథనాలను ప్రసారం చేయడాన్ని ఖండిస్తున్నాయని ఒక ప్రకటనలో తెలిపారు. సాక్షి సాక్షి ప్రతినిధుల గురించి అండి. రొంపచోడవరం అటవీ ప్రాంతంలో నాలుగు వందల పదమూడు టేకు ఇతర చెట్లు నరికివేతంట. బాధ్యులపై చర్యలు తీసుకున్నాం. పీసీసీఎఫ్ చిరంజీవి చౌదరి. నష్టపరిహారం ఎంత వస్తుంది, ఎలా వస్తుంది? సమగ్ర వాహన బీమా పాలసీతోనే పరిహారం. ఇంజిన్ కోసం అదనపు ప్యాకేజీలు ఉండాలి. థర్డ్ పార్టీ పాలసీలో అయితే కష్టమే. రాష్ట్రానికి కేంద్రం భరోసా ఇచ్చిందంటండి. విజయవాడ విపత్తుకు వైఎస్ కుటుంబమే కారణం. వెలగలేరు జలాశయ నిర్మాణాన్ని అడ్డుకున్నది విమలారెడ్డి బంధువులే. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ధ్వజం. లోతట్టు ప్రాంతాల్లో వారికి అందని ఆహారం తీసుకున్న వారికే మళ్ళీ మళ్ళీ ఇస్తున్నారు. పలుచోట్ల బాధితుల మండిపాటు. అంబాపురం వాసుల ధర్నా. ఉచిత వాటర్ బాటిళ్లను విక్రయిస్తున్న గంజాయి బ్లేడ్ బ్యాచ్లు.
ఇదండి పరిస్థితి. దోచుకునే వాళ్ళు దోచుకుంటూనే ఉన్నారు. ఈ టైంలో కూడా ప్రభుత్వం అందజేసేటటువంటి ఉచిత వాటర్ బాటిల్ని గంజాయి బ్యాచ్ అమ్ముకుంటూ ఉన్నారంట. కొంతమంది లోతట్టు ప్రాంతాల వారికి అందట్లేదంట ఆహారం, వెళ్ళిన వాళ్ళకే మళ్ళా వెళ్తుందని చెప్పి ధర్నాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కొంతమంది సమీక్ష చేయాలి. మొత్తం చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి చూడలేరు కదా. ప్రకాశం బ్యారేజీ కౌంటర్ వెయిట్లు సిద్ధం, కౌంటర్ వెయిట్లు సిద్ధం అంట. రంగంలోకి సైన్యం కూడా దిగారంట. పడవలు ఢీకొన్న ఘటనపై ఫిర్యాదు, పడవలు ఢీకొన్న ఘటనపై ఫిర్యాదు. ముంపు ప్రాంతాల్లో చంద్రబాబు ఏరియల్ సర్వే. బుడమేరు నుంచి కొల్లేరు వరకు గంటన్నర పాటు విహంగ వీక్షణం. వరద ప్రవాహం, అడ్డంకులు, ఆక్రమణల పరిశీలన. ఆక్రమణలు కూడా పరిశీలిస్తున్నారంటండి. దీనిపై చర్యలు తీసుకుంటారు. ప్రతి కుటుంబానికి నిత్యావసరాలు అంటండి. ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. కృత్రిమ మేధాతో మత్స్యరంగ అభివృద్ధి, కేంద్ర మత్స్యశాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్. విశాఖ విమానాశ్రయంలో డీజీ యాత్ర సేవలు కొత్తగా మరో ఎనిమిది ఎయిర్పోర్టుల్లో కూడా ప్రారంభించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. అక్టోబర్ ఇరవై ఏడున విశాఖ నుంచి విజయవాడకు విమాన సర్వీస్. ఓకే. పాస్పోర్టు పునరుద్ధరణకు విజయవాడ ప్రత్యేక కోర్టు షరతులపై హైకోర్టుకు జగన్. అత్యవసర విచారణ జరపాలని కోరిన న్యాయవాది సోమవారం విచారణ చేస్తామన్న కోర్టు. పాస్పోర్ట్ను పునరుద్ధరించుకోవాలంట జగన్ అక్కడికి వెళ్ళటానికి, లండన్ వెళ్ళటానికి. పట్టుదలతో భోగాపురం ఎయిర్పోర్టు పనులంట. వీడియో మోజు, నోట్లో నాగు, కాటు వేయడంతో పాములు పట్టే ఒకడి మృతి. వీడియో మోజుతో అలా చేశాడంట, కాటేసిందంట, పోయాడు పాపం. కాంగ్రెస్లో మహిళలకు ఏటా పద్దెనిమిది వేల రూపాయలు, రెండు ఉచిత గ్యాస్ సిలిండర్లు, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల మేనిఫెస్టో భాజపా. చంద్ర చంద్రకంపాలకు కారణాలు ఇవే. కాంగ్రెస్లో చేరిన వినేష్ బజరంగ్. ఇది రాష్ట్ర స్థాయి హర్యానాలు వాటిలో రాజకీయాలన్నీ మన రాష్ట్రానికి సంబంధించి కాదు. ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు అవే. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. పసిడి వెలుగులు, నేటి నుంచి కాణిపాకం బ్రహ్మోత్సవం. వసంత ఉగ్రవాదులు ఎవరు? ప్రజలను అప్రమత్తం చేయకుండా బుడమేరుకు బెజవాడపైకి పరిచిన వది బుడమేరు బెజవాడపైకి వదిలిన వారు ఉగ్రవాదులు కారా? యాభై ఏడుకు పైగా అమాయకుల మరణానికి కారణమైన వారిని ఏమనాలి? ఓకే అండి. వినాయక చవితి సందర్భంగా సాక్షి కూడా రేపు పేపర్ రాదు. నిందలు వేస్తేనే కానీ వీళ్ళు ఎక్కడైనా సహాయక చర్యలు అందించారండి? సరుకులు లేవు, సమన్వయం లేదు. బాధితుల సాక్షిగా ఒప్పుకున్న చంద్రబాబు. నిన్న ఆహారం లేదు, ఇవాళ సరుకులు లేవు. ఇరవై శాతం కూడా అందలేదు. ఒక్కరి ముఖంలో కూడా కలలేదు చంద్రబాబు. తప్పు నాది కాదు, నారాయణదన్న మంత్రి నా నాదెండ్ల. మళ్లీ ముంచారు. మరోసారి పెరిగిన బుడమేరు ప్రవాహం, ప్రజల్లో ఆందోళన. సర్కారు నిర్వాహకంలో ఆరు రోజులుగా విజయవాడ వాసులు అగచాట్లు. తప్పుడు రాతలు రాస్తూనే ఉన్నారు. దాతలు ప్రజలే ఆదుకోవాలి. ఖజానా చూస్తే అందించే పరిస్థితి కనిపించడం లేదు చంద్రబాబు. వరద బాధితులకు ఆర్థిక ప్యాకేజీ అతిపెద్ద సమస్య. కేంద్రం కూడా ఉదారంగా ఆలోచించాలి. వరద నష్టంపై నేడు కేంద్రానికి నివేదిక పంపుతున్నాం. పత్తా లేని ప్రభుత్వం అంట. బాధితుల ప్రాంతాల వైపు కన్నెత్తి చూడని సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు. మాటకందని మహావిషాదం. యాభై ఏడుకు పైగా విజయవాడ వరద మృతులు. వరదను ముంచి వరదను మించిన విపత్తు బాబే. చిరు వ్యాపారులకు పెద్ద కష్టం. Great wall of Bezawada. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆడు ఆదుకుంటాయి. ఓకే. ఏం చదవ ఈ చదవడానికి కూడా పరిస్థితి ఇలా దారుణంగా ఉందండి బాబు. వీళ్ళు రాసే రాతలు చూస్తుంటే భయం వేస్తుంది. ఎందుకంటే ప్రజలు తప్పుదారి పడతారండి. అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా. మామూలుగా అయితే సాక్షి పత్రిక చదివితే అంతా కూడా జనాలు మోసపోతారు ఖచ్చితంగా. పండుగ నాడు పస్తులే. వరదతో యుద్ధం చేస్తున్న బెడవాడ బెజవాడ ముంపుతోనే బాధితుల జీవస్మరణ జీవన్మరణ పోరాటం. ఒక పక్క వరద వస్తే పండగ రోజు కూడా పస్తులే అంటే ఏం చెప్తామండి ఇది? వైఎస్ఆర్సీపీ కేడరే కూటమి టార్గెట్. మీరు చేసిన పనులేమో మంచి, వాళ్ళు అరెస్టులు చేస్తుంటేనేమో టార్గెట్ అంటారు. మరి ఆ రోజు దాడులు ఇవన్నీ ఎవరు చేయమన్నారా? ఆఫీసుల మీద దాడులు, వరదల పేరుతో సర్కారు చందాల వేట. జిల్లా కలెక్టర్లకు చంద్రబాబు సర్కారు ఆదేశాలు. డ్వాక్రా మహిళల నుంచి కూడా బలవంతపు వసూళ్లు. ఇదొక తప్పుడు రాత మళ్ళీ. డ్రింక్స్లో సైనైడ్ కలిపి మహిళల హత్య. పాస్పోర్ట్ ఎన్ఓసిపై హైకోర్టుకు జగన్. పాస్పోర్ట్ ఎన్ఓసిపై హైకోర్టుకు జగన్ అంట. వరదను మించిన విపత్తు బాబే అని కథనం రాశారు. పత్తా లేని ప్రభుత్వం అంట. ప్రభుత్వం పత్తాలుందో ఎక్కడుందో తెలుసు కదరా జనాలకి. మీరు రాయాలంటారా సాక్షి? పిచ్చ సాక్షి. సాక్షిని నిజంగా తగలబెట్టాల. పేపర్ కొనటం, తగలబెట్టడం. వాళ్ళకి సర్క్యులేషన్ వెళ్ళినా పర్లా, పేపర్ని నాశనం చేయాలి. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం.
జగన్ బుర్రలో బురద, దాని గురించి ప్రత్యేక కథనం రాశారండి. తెలంగాణలో పోల్చితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరాకాష్ఠకు, అంటే బురద రాజకీయ పరాకాష్ఠకు చేరుకుంది. అబద్ధాలే అబద్ధాలే పునాదులుగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత వరదలపై కూడా అబద్ధాలను ప్రచారం చేస్తూ ఆనందిస్తున్నారు. ఇది అందరికీ తెలిసిందే. దీనిపైన ప్రత్యేక కథనం రాశారండి. రేపు పేపర్ అయితే ఉండదు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఆఫీస్ సెలవు కాబట్టి. గేయ కిరీటి వడ్లపల్లి కృష్ణ. అందరికీ సాయం, వరద బాధితులకు సరుకుల పంపిణీ షురు. రేషన్ ఆధార్ లేకున్నా ఓకే. మోదీ బాబు అండగా ఉంటారు. రైతులు ఎవరూ అధైర్యపడద్దు, అన్ని విధాలుగా సాయం చేస్తాం, ఎరువులు విత్తనాలు అందజేస్తాం. వైసీపీ సర్కారు ఫసల్ బీమాకు ప్రీమియం కట్టకపోవడం రైతులకు నష్టం. కొత్త విజయవాడను చూపిస్తా. అప్పులు చేస్తారు, అంతం చూస్తారు, సైనైడ్తో చిటికలో చంపేస్తారు. ఇదొక వార్తగా రాశారండి. లేని దెబ్బ అందరిలో ఘాటుగా రాస్తున్నారు ఒక్కొక్కటి. పాస్పోర్టు ఐదేళ్లకు ఇప్పించండి. వైసీపీ పరాజయంతో జగన్కు పాస్పోర్ట్ కష్టాలంట. పాస్పోర్ట్ కోసం తిప్పలు పడుతున్నారు. అప్పులు చేస్తారు, అంతం చేస్తారు. ఇదొక కథనం వేరే చోట హత్యల గురించి అండి. ఇది ప్రత్యేక కథనం బురద రాజకీయం గురించి. ఇవండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.